మున్సిపల్ కార్మికుల సమస్యలను పరిష్కరించడంలో కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని, నిరంతరం ప్రజల ఆరోగ్యం కోసం పరితపించే మున్సిపల్ కార్మికుల జీవితాలతో చెలగాటమాడవద్దని ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ గౌరవ అధ్యక్షులు తాటిపాక మధు విమర్శించారు. స్థానిక మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం వద్ద నవంబర్ మూడున రాష్ట్ర వ్యాప్తంగా జరిగే మున్సిపల్ కార్మికుల సమ్మెను జయప్రదం చేయాలని మున్సిపల్ కార్మికులు నిరసన ప్రదర్శనను నిర్వహించారు. అంతకుముందు దేవీ చౌక్ నుంచి మున్సిపల్ ఆఫీసు వరకు నిరసన ప్రదర్శనను నిర్వహించారు. మధు మాట్లాడుతూ గత జగన్ ప్రభుత్వంలో ఆనాడు సమ్మె ఫలితంగా కొన్ని డిమాండ్లు నెరవేరుస్తామని మున్సిపల్ అధికారులు హామీ ఇచ్చారని, అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీల్లో మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కారం చేస్తానని హామీ ఇచ్చి నేటికి ఆ సమస్యలపై పరిష్కారం చూపడం లేదన్నారు. మున్సిపల్ వర్కర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షులు రెడ్డి రమణ, జిల్లా ప్రధాన కార్యదర్శి అల్లం వెంకటేశ్వరరావు, రాష్ట్ర ఉపాధ్యక్షులు డి దుర్గమ్మ, జిల్లా నాయకులు కాకి శారద, పోలమ్మ, గిరి, శ్రీను తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత. జై డ్యూటీ, జై డ్యూటీ.
పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. ఆప్కస్ కార్మికులు పర్మనెంట్, ఆప్కస్ కార్మికులు పర్మనెంట్, ఆప్కస్ కార్మికులు పర్మనెంట్. వారసత్వ ఉద్యోగాలు, వారసత్వ ఉద్యోగాలు, వారసత్వ ఉద్యోగాలు, వారసత్వ ఉద్యోగాలు, వారసత్వ ఉద్యోగాలు, వారసత్వ ఉద్యోగాలు, వారసత్వ ఉద్యోగాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ మున్సిపల్ వర్కర్లు ఆప్కస్ అండ్ పర్మనెంట్ ట్రైసైకిల్ శానిటేషను ఎవరున్నా సరే వాళ్ళందరూ కూడా ఈ నెల మూడో తేదీని, నవంబర్ మూడో తేదీ నుంచి సమ్మెకి వెళ్ళబోతున్నారు. ఈ సమ్మె ప్రధాన ఉద్దేశం, ఆనాడు గత సమ్మె కాలంలో జరిగిన ఒప్పందాలు ఎప్పటికీ అమలు చేయలేదు. ప్రభుత్వం ఇస్తున్న ఇన్సూరెన్స్ ఇంకా ఇవ్వలేదు. ముఖ్యంగా నాలుగు సంవత్సరాలుగా ఎవరైతే భర్త చనిపోయి వాళ్ళ వారసత్వాలకు ఉద్యోగాలు ఇవ్వాలో ఆ ఉద్యోగాలు ఇప్పటికే కాళ్ళు అరిగిపోయేలాగా తిరుగుతున్నా ఇవ్వలేదు. మున్సిపల్ అధికారులు దీపావళిలోగా మీ సంతకం అయిపోతుంది, మీ తారాజువ్వలు కాల్చుకోమని చెప్పారు. ఇప్పుడు ఆ
సికిల్ సెల్ వ్యాధితో బాధపడుతున్న ఇరవై రెండేళ్ల యువతికి సికింద్రాబాద్